jharkhand మాజీ ముఖ్యమంత్రి shibu సోరెన్ కన్నుమూత. నివాళులర్పించిన ప్రధాని modi, సీఎం రేవంత్ మరియు kcr. Jharkhand ముక్తి మోర్చా వ్యవస్థాపకుడు, jharkhand మాజీ ముఖ్యమంత్రి shibu సోరెన్ సోమవారం ఉదయం న్యూఢిల్లీలో కన్నుమూశారు. 81 ఏళ్ల shibu సోరెన్ చాలా కాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. ఈ క్రమంలో సోమవారం పరిస్థితి విషమించడంతో ఢిల్లీలోని గంగారాం ఆసుపత్రిలో తుదిశ్వాస విడిచారు. ప్రధాని modi సర్ గంగారాం ఆసుపత్రికి వెళ్లి shibu సోరెన్ భౌతిక కాయానికి నివాళులర్పించారు. ఈ సందర్భంగా shibu సోరెన్ కుమారుడు, jharkhand ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ దంపతులను ప్రధాని modi ఓదార్చారు. ఈ మేరకు modi ఎక్స్లో ఫోటోలను షేర్ చేశారు. మరోవైపు jharkhand ప్రత్యేక రాష్ట్ర సాధనలోనూ, గిరిజన సమస్యల పరిష్కారంలోనూ మడమ తిప్పని పోరాటం చేసిన యోధుడు గురూజీ shibu సోరెన్ అని సీఎం revanth reddy కొనియాడారు. ఆయన మృతి పట్ల సీఎం రేవంత్ సంతాపం వ్యక్తం చేశారు. వడ్డీ వ్యాపారుల ఆగడాలు, మాదక ద్రవ్యాల వ్యతిరేక పోరులోనూ shibu సోరెన్ తనదైన ముద్ర వేశారని పేర్కొన్నారు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఉద్యమానికి సైతం shibu సోరెన్ చివరి వరకు దన్నుగా నిలబడ్డారని గుర్తు చేశారు. shibu సోరెన్ మృతి పట్ల ఆయన కుమారుడు jharkhand cm హేమంత్ సోరెన్ కుటుంబ సభ్యులకు సీఎం రేవంత్ ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. shibu సోరెన్ మృతి పట్ల మాజీ ముఖ్యమంత్రి, బీఆర్ఎస్ అధినేత kcr సంతాపం ప్రకటిస్తూ ఓ ప్రకటన విడుదల చేశారు. jharkhand స్వరాష్ట్ర ఏర్పాటు ఉద్యమం తెలంగాణ ఉద్యమానికి స్ఫూర్తి అని kcr అన్నారు. నాటి తెలంగాణ ఉద్యమానికి shibu సోరెన్ తెలిపిన సంపూర్ణ సంఘీభావం మర్చిపోలేనిదని పేర్కొన్నారు. 2001లో తెలంగాణ రాష్ట్ర సమితి స్థాపన సమయంలో shibu సోరెన్ను హైదరాబాద్లో జరిగిన తొలి సభకు మొదటి అతిథిగా ఆహ్వానించుకున్నామని గుర్తు చేశారు. రాష్ట్ర ఏర్పాటు అనంతర కాలంలో 2022లో jharkhandలో shibu సోరెన్ గారిని కలిసి వారి ఆశీస్సులు తీసుకున్నానని తెలిపారు. ఆయన ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థించానన్నారు. తండ్రిని కోల్పోయిన దుఃఖ సంద్రంలో మునిగిన వారి కుమారుడు jharkhand cm హేమంత్ సోరెన్కు, వారి కుటుంబ సభ్యులకు kcr తన ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు.